బీజేపీ రాష్ట్ర సెక్రటరీ నాగోతు రమేష్ నాయుడు vijayawada బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు మాట్లాడుతూ AP ప్రజల కలలు రాజధాని నిర్మిస్తామన్న జగన్ మోసం చేశారని, మూడు రాజధానుల పేరుతో అసలు రాజధాని లేకుండా చేశారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మోడీ సారథ్యంలో ఏపీకి పూర్వ వైభవం వస్తుందని తెలియజేశారు. పోలవరం పూర్తి చేసే బాధ్యత కేంద్రం తీసుకుంటుందని ప్రకటించారు. జగన్ ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకోవాలని, బుద్ధి తెచ్చుకోవాలని హితో పలికారు.
నిన్న ఒక చారిత్రాత్మకమైనటువంటి దినం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయం, అలాగే యువత, వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజానికం, ఆర్థిక కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆంధ్ర, బీహార్ లాంటి రాష్ట్రాలకంతా కూడా నిన్న నిజమైనటువంటి ఒక పండుగ దినం. ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి తెలుగువారి కోడలు ఒక చారిత్రాత్మకమైనటువంటి పాపులిస్టిక్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. పాపులిస్టిక్ బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి తరుణంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వినాయక చవితి ముందే చేసుకున్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఆయన సమర్థించలేనటువంటి, విమర్శించలేనటువంటి స్థితిలో గొంతులో వెలకాయ పడ్డ చందంగా తయారైంది. ఆయనకు మాత్రమే ఈ బడ్జెట్ అనేది కొంత కంటగింపుగా ఉంది. ఎందుకంటే తను సాధించలేనటువంటివి, తన హయాంలో చేయలేనటువంటివి, తన హయాంలో దక్కనటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ ఎన్డీఏ కూటమి విజయం సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో అమరావతి నుంచి అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులు అనేవి కూడా వేగవంతంగా ముందుకు పోతాయి అనేటువంటి విషయం తేటతెల్లమైంది నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి తరుణంలో. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆ బడ్జెట్కు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటి వరకు కూడా ప్రజలకు ఏ విషయాన్ని చెప్పే ప్రయత్నం చేయలే. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అమరావతిని జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేశాడు, దాన్ని సర్వనాశనం చేయాలనుకున్నాడు. ఆంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా ఏ కళ్ళ రాజధాని అమరావతి ఉండాలని భావించారో ఈ 5 సంవత్సరాల కాలంలో అధోగతి పాలు చేశాడు. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా పక్క దేశాల్లో, పక్క రాష్ట్రాల్లో తిరుగుతున్నటువంటి క్రమంలో రాజధాని ఏది అంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఆ రాష్ట్ర రాజధానులంతా కూడా వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో అక్కడ అభివృద్ధిని చూసిన తర్వాత ఇలాగా మన సొంత రాష్ట్రంలో రాజధాని అభివృద్ధి జరగట్లేదే, మన రాజధాని కూడా అభివృద్ధి చెందినట్లయితే పక్క రాష్ట్రాలకు వలసపోవాల్సినటువంటి పరిస్థితి లేదే అని మదన పడేటువంటి చాలా మంది నవ యువకులందరికీ కూడా ఈరోజు అమరావతికి 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం, అదే సమయంలో అన్నపూర్ణకు కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అలాంటి పోలవరం మనందరికీ కూడా తెలుసు. రాష్ట్ర విభజన సమయంలో ఆనాడు